Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు జిగ్జాగ్ కుట్టడానికి ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైనా కనుక నాకు నా ఛానల్లో వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది జిగ్జాగ్ మిషన్ గడ్డ అండి. దీనికి రెండు రకాలుగా కుట్టుకోవచ్చు. ఒకటి నార్మల్ వస్తుంది, ఒకటి జిగ్జాగ్ అనేది వస్తుంది. ఇదేమో నార్మల్ పాదం అండి. జిగ్జాగ్ పాదం కావాలంటే ఇదండి. మీకు రెండింటికి గల తేడా అనేది కుట్టి చూపిస్తానండి. ఇలా ఒక క్లాత్ తీసుకొని ఇలా కుట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇగో నార్మల్ అనే నార్మల్ కుట్టు అనేది వచ్చిందండి. ఇప్పుడు దీ ఇది ఈ కుట్టు కాక జిగ్జాగ్ కుట్టు ఎలా వస్తుంది అనేది మీకు సెట్టింగ్ అనేది చూపిస్తానండి. ఏం లేదండి, మనము ఈ పాదం తీసి ఈ పాదం అనేది ఫస్ట్ పెట్టాలండి. మనము ఇక్కడ సైడ్కు నట్టు ఉంది కదండి, ఇది తీసేసి ఇది అనేది మనం ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నట్టు అనేది లూజ్ చేసే ముందు కంపల్సరీ ఇది అనేది లాబట్టాలండి. ఇది లాబట్టిన తర్వాతనే మనము ఈ స్క్రూ అనేది లూజ్ చేయాలండి. అలా అయితేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. కొంచెం ఇలా లూజ్ చేసుకొని మనం చేతితో టిప్పేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసేసిన తర్వాత ఇది అనేది సేమ్ ఇది ఇలానే లాబట్టి ఉండాలి. లాబట్టి ఉన్న తర్వాత దీన్ని ఇలా దీనికి పెట్టుకోవాలి. ఇక్కడ మీకు మధ్యలో హోల్ కనిపిస్తుంది కదా, ఆ హోల్ ఇలా కరెక్ట్ సెట్ అయ్యేటట్టు చూసుకొని ఇందులో మనము స్క్రూ అనేది ఫిట్ చేసుకుంటే సరిపోతుందండి. పెద్ద కష్టమేం కాదండి. ఇలా చేసిన తర్వాత ఇది మనం చేత్తో టైట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒకసారి స్క్రూ డ్రైవర్తో సహాయంతో కూడా టైట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఊసొచ్చి ఇరిగిపోయే ప్రమాదం ఉంటుందండి. మళ్ళీ సూది మనకు ఎగిరొచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా టైట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది కిందికి దించేసాను. దించేసిన తర్వాత ఇంకొక సెట్టింగ్ ఏంటంటే ఇటు సైడ్ ఉంటుందండి మే ఎదురుగా. ఏం లేదండి, ఇది కూడా ఇది ఇక్కడ జీరో ఉంది కదా, నార్మల్ దానికి జీరో ఉండాలండి. మనకు జిగ్జాగ్ కావాలంటే ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ అన్న త్రీ అన్న ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి మనము సెట్ చేసుకోవాలండి. నార్మల్ కుట్టుకైతే జీరో ఉండాలండి. మనకు జిగ్జాగ్ కావాలంటే టూ పాయింట్ ఫైవ్ అన్న త్రీ అన్న పెట్టుకోవాలండి. అది పెట్టుకోవాలంటే ఏం లేదండి, ఇగో ఇక్కడ ఒక నట్టు ఉంటుంది, ఇది మన చేతిలో ఉండాలి. దీన్ని ఇలా గట్టిగా తింపాలండి. తింపి పట్టుకున్నాం కదా, పట్టుకున్న తర్వాత ఇక్కడ నట్టు ఏదైతే ఉందో దీన్ని స్క్రూ డ్రైవర్ సహాయంతో టైట్ చేసుకోవాలండి. ఇది మెయిన్ అండి మనకు. ఇది చాలా కష్టమవుతుంది ఇది ఫిట్ చేసుకోవడం. ఒక రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేస్తారంటే సరిపోతుందండి. నేను ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ దగ్గర పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం జరిపి రావాలి.
ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇది మనము ఫిట్ చేసేటప్పుడు అటు ఇటు జరుగుతూ ఉంటుందండి, అది చూసుకోవాలి జరగకుండా. అలా అయితేనే కరెక్ట్గా వస్తుందండి. ఇంతే అండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము జిగ్జాగ్ అనేది కుట్టుకోవచ్చండి. ఏ విధంగా కూడా కుట్టుకోవచ్చు అనేది మీకు చూపిస్తానండి. ఏం లేదు, ఇది లాబట్టి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అనేది చేయాలి. శారీ కొంగు అనేది మనం ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. శారీ కొంగుకు జిగ్జాగ్ చేసుడు ఇది ఈ విధంగా పెట్టుకొని కొంచెం కుట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ పాదం దగ్గర రౌండ్గా ఒకటి మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఈ రౌండ్లోకి ఈ క్లాత్ అనేది ఈ విధంగా నెమ్మదిగా ఎక్కించాలండి. ఇలా ఎక్కించి కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా ఎక్కించి మనము కుట్టు అనేది వేస్తూ ఉండాలండి. ఇక వెనకాలకి లాగి పట్టొద్దు, లాగి పట్టకుండా వెనకాలకు ఒకటి, ఇక ముంగట ఇలా ఈ విధంగా పట్టుకోవాలండి. పట్టుకొని మనము స్టిచ్ అనేది కుట్టుకుంటూ పోవాలండి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందో. నేను కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టానండి. మీకు ఏ కుట్టు కావాలంటే ఆ కుట్టు మనం సెట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫోల్డింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందో. జిగ్జాగ్ అనేది ఈ విధంగా ఒక కుట్టు ఉంటుందండి. అదేవిధంగా శారీ ఫాల్స్ కట్ చేసి ఇదే పాదంతో మళ్ళీ పాదం మార్చకుండా ఇదే పాదంతో మీకు శారీ ఫాల్ అనేది ఎలా కుట్టుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఏం లేదండి, ఇలా క్లాత్ ఉంటుంది కదా, ఇలా శారీ అంచుకు పెడతాం కదా, పెట్టి ఈ విధంగా పెట్టి ఈ రౌండ్లకు ఎక్కించద్దు మనం క్లాత్ అనేది ఎక్కించకుండా ఇవి ఇదే విధంగా సాఫ్ట్గా పెట్టి ఈ విధంగానే కుట్టుకోవాలండి. కుట్టుకుంటే ఈ విధంగా వస్తుంది మనకు కుట్టు అనేది. చూస్తున్నారు కదా, ఇదేమో మనము శారీ ఫాల్కి అనేది కుట్టుకోవచ్చు. ఈ కుట్టు అనేది శారీ కొంగులకు అనేది కుట్టుకోవచ్చు అండి. ఇంత అండి, సింపుల్గా మనము జిగ్జాగ్ కుట్టు అనేది చేసుకోవచ్చు. ఒకే గడ్డతోటి నార్మల్ కుట్టు జిగ్జాగ్ కుట్టు రెండు వేసుకోవచ్చు అండి. ఇది ఒక్క గడ్డ ఉంటే సరిపోతుందండి మన దగ్గర, అంతే అండి. మనకు కొత్తగా నేర్చుకునే పిల్లలు ఎవరైతే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, ఇది ఒక్క మిషన్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే మీకు ఈ ఒక్క మిషన్ మీద నార్మల్ కుట్టు అనేది వేయొచ్చు, అలాగే జిగ్జాగ్ కుట్టు అనేది వేయొచ్చు. ఎందుకంటే మనకు బ్లౌజులు ఇచ్చేవాళ్ళు ఎవరైనా సరే మన దగ్గరనే శారీకి ఫాల్ కానీ జిగ్జాగ్ కుట్టమని ఈ చెప్తారు కదండి. మళ్ళీ మన దగ్గర బ్లౌజ్ కుట్టించుకొని వేరే వారి దగ్గరికి వెళ్ళి జిగ్జాగ్ చేయించుకోవాలంటే ఇబ్బంది పడతారు కదా కస్టమర్లు. అందుకే ఎవరైనా సరే కొత్తగా మిషన్ తీసుకునే వాళ్ళు ఇలా టూ ఇన్ వన్ మిషన్ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్నట్టయితే మీకు చాలా ఉపయోగం ఉంటుందండి. మనకి ఇది ఒక్కటి చేంజ్ చేసుడు ఒక్కటే ఇబ్బంది ఉంటుంది కానీ మిగతావన్నీ ఏం కాదండి. తక్కువ పెట్టుబడితోటి మనకు ఎన్నో లాభాలు ఉంటాయండి ఇలా ఒక్కటే గడ్డ తీసుకోవడం వల్ల. Thank you అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ.